Hi hello welcome to Vamsi Alekhya vlogs. ఇది వచ్చేసి ఒక హాస్పిటల్ విజిట్ వీడియో. ఆద్వికాకి సడన్గా ర్యాషెస్ అయితే స్టార్ట్ అయ్యాయి బాడీ పైన. అది ఓన్లీ బాడీ ఫ్రంట్ బ్యాకే ఉంది, కాళ్ళు చేతులు ఫేస్ ఇదంతా అసలు ఒక్కటి కూడా ర్యాష్ లేదు, ఓన్లీ బాడీకి మాత్రం ఉంది. సరే ఇంకా బయట ఆడేసి వస్తే అప్పుడప్పుడు అలా వస్తుంది, సో అలానే ఏమో అనుకోని అయితే వెయిట్ చేశాను. బట్ త్రీ డేస్కి తగ్గకపోయేసరికి ఇంకా హాస్పిటల్కి కాల్ చేసి అపాయింట్మెంట్ అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడైతే మనకు ఒక ఫామ్ ఇస్తారు, అందులో కొన్ని డీటెయిల్స్ ఉంటాయి. Last fifteen days out of country ఏమైనా ట్రావెల్ చేసామా, ఫీవర్ ర్యాషెస్ అలాంటివి ఏమైనా ఉన్నాయా అనేది అయితే మనం ఆ ఫామ్ ఫిల్ చేసి సైన్ చేయాలి. ఇంకా ఫస్ట్ డే ఏమో చాలా లైట్ ర్యాషెస్ ఉన్నాయి వెళ్ళిపోతుంది అనుకున్నా. సెకండ్ డే ఈ అక్వాఫర్ ఉంటుంది కదా, అది రాస్తే మాత్రం తగ్గుతుంది, ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ ఉంటుంది. మళ్ళీ ఇచ్చింగ్ ఇచ్చింగ్ అంటుంది, మళ్ళీ స్నానం చేయించడం, మళ్ళీ అక్వాఫర్ రాయడం తగ్గుతుందేమో అని. ఇలా అయితే ఒక త్రీ డేస్ జరిగింది. పాపం నిద్ర లేక బాగానే ఇబ్బంది పడింది. సరే ఇంకా ఫోర్త్ డే అయితే కాల్ చేశాను పొద్దున్న సెవెన్ థర్టీకి. సో నైన్ థర్టీకి అయితే బాగానే అపాయింట్మెంట్ ఇచ్చారు, మాకు తొందరగానే ఇచ్చారనిపించింది. ఆద్వికాకి రెగ్యులర్గా చూసే పీడియాట్రిషియన్ అయితే అపాయింట్మెంట్ లేదన్నారు, వేరే డాక్టర్తో ఉందన్నారు. ఓకే ఏదో ఒకటి ఏ డాక్టర్ అయినా పర్లేదు అన్నట్టు ఇంకా వేరే డాక్టర్ అపాయింట్మెంట్ అయితే తీసుకున్నాం ఆ రోజు. ఇక్కడ వెయిట్ చేస్తుంటే వాళ్ళైతే కొన్ని క్రేయాన్స్ అలాగే కలరింగ్ చేసుకోవడానికి పేపర్ అయితే తెచ్చిచ్చారు. ఇంక ఇవ్వంగానే ఓపెన్ చేసి మన అడిగింది. ఇంకా ఓపెన్ చేసిస్తే మంచిగా అల్లరి చేయకుండా అయితే కొంతసేపు కలరింగ్ అది చేసుకునింది.
I draw colors. I draw colors, Daddy.
ఎవరిచ్చారు నీకు?
I draw colors.
ఎవరు?
Blue color.
ఓ ఇంకా ఏ కలర్స్ ఉన్నాయి నీ దగ్గర?
This is yellow. This is red.
Okay
This is blue.
Okay
I need the color.
Heavier, huh? I know. And weight stresses us, huh? Can I take your temperature really quick, sweetie? Thank you. You can put your shoes back on.
Shoes వేసేసి.
I did it.
You did it. Yeah, good job. I'm so proud of you.
I do better self. Nine. Thank you. Color paint. I like color paints. Look.
పిలిచాక మనల్ని అయితే ఒక రూమ్లో కూర్చోబెడతారు.
I do colors.
ఇంకా కిడ్స్ది కాబట్టి కొంచెం అట్రాక్టివ్గా వాళ్ళకి తగ్గట్టు అంతా ఉంది ఇక్కడ.
అది ఇదేంటిది?
This is elephant.
Aeroplane?
Yeah. I'm not afraid anymore.
Bye. You're welcome. Have a good day.
Say bye.
Bye.
Thank you.
I, I,
Bye.
Thank you. Take care.
I have
ఇంకా డాక్టర్ వచ్చి చూసి అదైతే వైరల్ ఇన్ఫెక్షన్ అని చెప్పారు. ఇంకా కొంతమందికి ఫీవరు వామిటింగ్స్ అలా కూడా ఉంటుంది అన్నారు. బట్ అవేం లేవు, బాగానే యాక్టివ్గా ఉంది అంటే యా నేను చూస్తున్నాను యాక్టివ్గానే ఉంది, బట్ కొంతమందికి అలా ఉంటుంది అని చెప్పారు.
Adika
ఇంకా మెడిసిన్స్ అయితే రాయిచ్చారు. తర్వాత ఫార్మసీకి వచ్చి మెడిసిన్స్ అయితే పిక్ చేసుకున్నాము. ఇంకా మెడిసిన్స్ వాడడం స్టార్ట్ చేశాక అయితే త్రీ డేస్కి కంప్లీట్గా తగ్గిపోయింది. ఇప్పుడైతే చాలా బాగుంది Advika.
ఏంటది?
Thank you for watching. Bye bye.
Peppa cake. నువ్వు కలరింగ్ చేసావా?
బాగుంది అది, గుడ్ జాబ్.